TV999 NEWS కి స్వాగతం. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం మాలగురజాల గ్రామ పంచాయతీ పరిధిలోని రైతుల సంక్షేమంలో భాగంగా ప్రభుత్వ ఆదేశాల మేరకు రైతులు పండించిన వరి ధాన్యాలు డిఆర్డీఏపీ సెంటర్ ద్వారా ఆ ధాన్యాన్ని కొనుగోలు చేయడం జరుగుతుందని కొనుగోలు కేంద్రం ఇన్ఛార్జ్ ఐకేపీసీసీ ప్రసాద్ వరి కొనుగోలు వివరాలు ఆయన తెలిపారు.
మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి మండలం మాలగురిజాల గ్రామంలోని ఐకేపీ ప్యాడీ సెంటర్ కొత్తగా నూతనంగా నిర్మించి అంటే ఇక్కడ పెట్టుకోవడం జరిగింది. ఈ ప్యాడీ సెంటర్ ద్వారా దుగ్నపల్లి, మాలగురిజాల, లంబర్తండ, తాళ్ళగురిజాల, పెరకపల్లి, భద్రంపల్లి ఈ మధ్య గ్రామాలకు సంబంధించిన వడ్లు కొనుగోలు చేయడకు ఈ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడికి అంటే ఈ వేసంగి అంటే దొడ్డు వడ్లకు సంబంధించి ఎవరన్నా రైతులు పండించిన ధాన్యాన్ని ఈ సెంటర్ నందు కొనుగోలు మేము చేస్తాము. అయితే కొత్తగా ఈ ప్యాడీ సెంటర్ ఈ సంవత్సరమే తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు 6 లారీల వరకు ధాన్యాన్ని మిల్లులకు పంపించడం జరిగింది. ఇంకొక 2 లారీల వరకు ధాన్యం అక్కడ నిల్వ ఉంది. ప్రస్తుతం అయితే రైతులు కూడా అక్కడ సెంటర్ పెట్టడం వల్ల అందరూ ఆనందంగా ఉన్నారు. ఎందుకంటే కొంత దూర ప్రాంతాలకు పోయి అమ్ముకోకుండా ఇక్కడ అందుబాటులో ఉన్నందున వాళ్ళు అందరు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. అంటే ధాన్యం తడవకుండా మన మార్కెట్ యార్డ్ నుంచి టార్పాలిన్స్ కానీ దానికి సెక్యూరిటీ కోసమని ఒక 8 నుంచి 10 వాళ్ళు మార్కెట్ నుంచి దాని మీద కప్పడానికి ధాన్యం తడవకుండా వాళ్ళు ప్రొవైడ్ చేసారు. దాని ద్వారా కొంతవరకు రైతుకి అన్యాయం జరగకుండా అంటే నష్టం జరగకుండా తడవకుండా దాన్ని మేము భద్రపరచడానికి ప్రయత్నం చేస్తున్నాం. 5,000 బస్తాలకు 1,500 క్వింటాల్స్ని కొనడం జరిగింది. ఇంకా ఒక 500 క్వింటాల్స్ వరకు అక్కడ ధాన్యం నిల్వ ఉంది. అది ఈ రోజు రేపటి వరకు ధాన్యాన్ని మిల్లుకి ట్రాన్స్ఫర్ చేస్తాం. దొడ్డు వడ్లు మన ప్రభుత్వం నిర్ణయించిన మేరకు దొడ్డు వడ్లు మరియు సన్నాలు కూడా తీసుకోవడం ఈ సెంటర్ ద్వారా జరుగుతుంది. కానీ సన్నాలకు సంబంధించి ఒక్క లారీ వరకు మాత్రమే రైతులు అమ్మడానికి ఆసక్తి చూపెట్టడం జరిగింది. మిగిలిన అన్నీ ఇప్పటి వరకు దొడ్డు వడ్లను మాత్రమే మిల్లులకు 6 లారీల ద్వారా తరలించడం జరిగింది. మరియు సన్నాలకి 500 రూపాయలు క్వింటాల్కి 500 రూపాయల బోనస్ని ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం బోనస్గా ఇవ్వడానికి ప్రకటించింది. అది కూడా రైతులకు అవగాహన కల్పించినాం. ఆదేశాల మేరకు మరియు మా పై అధికారుల ఆదేశాల అనుసారం.